హాయ్, నమస్తే ప్రజలారా. కర్రిగుట్టలో కాల్పుల మోత, ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్, పెద్ద ఎత్తున ఆయుధాలు స్వాధీనం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ జిల్లా కర్రిగూడలో మరోసారి భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. మావోయిస్టు అగ్రనేతలు అక్కడే ఉన్నారని పదివేల మందికి పైగా భద్రతా బలగాలు ఇరవై రోజులు సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలో బుధవారం ఉసూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఎదురుకాల్పులో ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టులు అగ్ర నాయకుల కోసం భద్రతా బలగాలు అన్వేషణ అన్వేషణ ప్రారంభించాయి. వారి ఆచూకీ ఇంకా దొరకలేదని సమాచారం. ఇప్పటికే రెండు కొండలు స్వాధీనం చేసుకుని సైనికులు త్వరలో మూడవ కొండను స్వాధీనం చేసుకునే దిశగా ముందుకు కదులుతున్నాయి. గత వారం నుంచి హెలికాప్టర్ సాయంతో భద్రతా దళాలు దోబే కొండలపై తరలించారు. అప్పటి నుంచి కర్రెగుట్ట ఆపరేషన్ ప్రారంభం ప్రారంభమైంది. నిఘా వర్గాల సమాచారం ప్రకారం అగ్ర నక్సలైట్లు నాయకులు కర్రెగుట్టల కొండలో దాక్కున్నారని, వారిని పట్టుకుంటే ఆపరేషన్ ముసుగు ముసుగు తెలుస్తుందని సమాచారం. రహస్య గుట్టల్లో మావోయిస్టులు. కర్రిగుట్టలో దట్టమైన అడవులు, గుహలు ఉన్నాయి. అందుకే చాలా ఏళ్లుగా నక్సలైట్లు ఈ ప్రాంతాన్ని అనువుగా ఎంచుకున్నారు.